నా మిత్రుడు ఆర్వి సత్యనారాయణ మన్యం వీరుడు హీరో కమ్ ప్రొడ్యూసర్గా సినిమా నిర్వహించడం చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే అల్లూరి సీతారామరాజు నేను చూడకపోయినా సరే సేమ్ అల్లూరి సీతారాం మళ్ళీ పుట్టారా, మన మధ్యకి మళ్ళీ వచ్చారా అన్న భావంతో ఈ సినిమా ఉంది. ఈ సినిమాలో విజువల్ ఎఫెక్ట్స్ కానీ ఇది కానీ నేటి యువతరానికి ఆకట్టుకుంటుంది. డెఫినెట్గా ఈ సినిమా అన్ని వర్గాల ప్రజలను ఆదరిస్తారని పూర్తి నమ్మకం నాకు ఉంది. నాడు అల్లూరి సీతారామరాజు 50 సంవత్సరాలు వచ్చిన సినిమా ఈరోజు ఈ తరం వాళ్ళు ఆ సినిమా గురించి తెలియదు. సో ఇలాంటి సినిమాని డెఫినెట్గా ఆదరిస్తారని, ఒక చిన్న సినిమాగా వచ్చి డెఫినెట్గా 20 తారీఖున ఒక పెద్ద సినిమాగా వెళ్ళబోతుంది. నిజంగా అల్లూరి సీతారామరాజు గారు ఈ దేశం కోసం ఏం చేశారు, ప్రజల కోసం ఏం చేశారో చాలా బ్రహ్మాండంగా చూపించారు. మరి ఇలాంటి సినిమాని అందరూ ఆదరించాలి, ప్రభుత్వం కూడా ప్రోత్సహించాలి. డెఫినెట్గా అల్లూరి సీతారామరాజు మన మన్యం వీరుడు, అందరూ ఈ రోజు కూడా చెప్పుకుంటున్నాం, నా బ్రిటిష్ ఎలా తరిమి కొట్టారు. సో ఇలాంటి స్ఫూర్తితో మీ యువతరం కూడా ఎదురు తత్వం రావాలి, ప్రతి ఒక్కరు అల్లూరి సీతారామరాజు అవ్వాలని చెప్పి ఆకాంక్షతో కృషి కోరుకుంటున్నాం.
మా వల్ల కాదు స్వామి, మా వల్ల కాదంతే. అయినా దీనివల్ల ఏంటి స్వామి ఉపయోగం?
ఇక ఈ సినిమా ఆర్వీవి గారు నా దగ్గరికి ఒక రోజున ఒక ప్రోగ్రాంలో పాటలు పాడుతుంటే నేనే అన్నాను, సార్ మీరు సీతారామరాజుకి చాలా దగ్గరగా ఉన్నారు, తప్పకుండా మీకు అది నేను శిక్షణ ఇస్తానండి అంటే, నాకు నేను పాటలే కదండి పాడతాను, నాకు ఈ వేషాలు నాటకాలు ఇవన్నీ నాకు రావంటే, లేదండి తప్పకుండా నేను ఆయనకి అల్లూరి సీతారామరాజు పడాల రామారావు గారు అని ఆయన రచించినటువంటి ఏకపాత్ర అభినయం అంటే నేను 1979లో నర్సాపురంలో 5వ తరగతి చదువుతుండగా వేసినటువంటి ఆ ఏకపాత్ర అభినయాన్ని వారిని నేర్పించామండి. అంటే నేను నేర్పించడానికి పక్కన పెడితే చాలా శ్రద్ధతో ఆయన నేను రమ్మన్నప్పుడల్లా వచ్చి ఆ డైలాగ్ని మళ్ళీ ఇంటి దగ్గర వెళ్ళి ఆయన మిర్రర్ ప్రాక్టీస్ చేయమన్నాను, అలా చేసుకున్నారు. అయితే నేను
అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ కూడా రెవెన్యూ జనరేట్ అవుతుందని చెప్పి చాలామంది నిర్మాతలు వీళ్ళందరూ కూడా కోరుతున్నారు. ఇప్పుడు హైదరాబాద్లోనే పరిశ్రమ ఉండడం వల్ల చాలా ఇబ్బందులు ఎదురవుతున్నాయి అంటున్నారు. దానికి మీ పార్టీ పరంగా, మీ ప్రభుత్వ పరంగా మీరు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు? అంటే డిప్యూటీ సీఎం కావచ్చు, సీఎంతో కావచ్చు, ఈ విషయం మీద ఎలా?
ఖచ్చితంగా విశాఖపట్నం అన్నది ఒక ప్రకృతి అందాలకు నిలయం. ఇక్కడ సినిమా తీస్తే హిట్ అన్నది ఒక ఆనవాయితీ కూడా ఉంది కాబట్టి చిన్న సినిమాలతో పాటు పెద్ద సినిమాలు కూడా ఇక్కడ షూటింగ్ జరుగుతూ ఉన్నాయి. కాకపోతే ఇక్కడ టెక్నీషియన్స్ కానీ లేకపోతే అనుకున్న స్టూడియోలు లేకపోవడం వల్ల ఇంకా ఇండస్ట్రీ మొత్తం కూడా హైదరాబాద్లో ఉంది. ఒకప్పుడు చెన్నైలో ఉన్నదాన్ని ఎన్టీ రామారావు గారు ఏ విధంగా అయితే కొన్ని రాయితీలు తీసుకొచ్చారో అదేవిధంగా మన గవర్నమెంట్లో కూడా కొన్ని రాయితీలు ఇచ్చి అటు ప్రొడ్యూసర్స్కి కానీ డైరెక్టర్లకు కానీ అలాగే ఇండస్ట్రీలో ఉన్న టెక్నీషియన్కి కానీ అవకాశాలు కల్పించి ఇక్కడ ఇండస్ట్రీ రావడానికి మా వంతు ప్రయత్నం మేము చేస్తాం. ఖచ్చితంగా ఇండస్ట్రీ ఇక్కడికి వస్తే ఇవాళ ఎంతోమంది నిర్మాతలు విశాఖపట్నం నుంచి ఉన్నారు, ఎంతోమంది టెక్నీషియన్స్ ఉన్నారు, ఎంతోమంది ఆర్టిస్టులు ఉన్నారు. సో వాళ్ళందరూ కూడా ఇక్కడ మంచి అవకాశాలు వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఖచ్చితంగా తెలుగు సినిమా ఇండస్ట్రీని మన రాష్ట్రానికి సంబంధించి విశాఖపట్నంలో అద్భుతంగా ఉంటుంది కాబట్టి విశాఖపట్నం ఒక హబ్ అవబోతూ ఉంది. ఒక రకంగా చెప్పాలంటే సినిమా హబ్తో పాటు IT hub కూడా ఈ విశాఖపట్నం అవబోతుంది కాబట్టి అది త్వరలోనే దాని రిజల్ట్ మనం చూడబోతా ఉన్నాం. ఖచ్చితంగా సినిమా ఇండస్ట్రీ విశాఖపట్నం తరలి రావాలి. అలాగే టెక్నికల్గా టెక్నీషియన్స్ కానీ ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ రావాలి. అలాగే IT industry కూడా ఇక్కడ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. విశాఖపట్నాన్ని ఒక పారిశ్రామిక వాడగా, ఒక ఫైనాన్షియల్ క్యాపిటల్గా, ఒక అద్భుతమైన సిటీగా తీర్చిదిద్దడంలో మా వంతు మేము ప్రయత్నం చేయడం జరిగింది.
సార్ ఎమ్మెల్యే గారు, ఇలాంటి స్వాతంత్ర ఉద్యమానికి సంబంధించినటువంటి సినిమాలు వచ్చినప్పుడు నిర్మాతలు కానీ డైరెక్టర్లు కానీ వీళ్ళందరూ కోరుకునేది మినిమం ఏదో ఒక రాయితీ కావాలి, రాయితీ కల్పిస్తే బాగుంటుంది. అలాగే స్కూల్ విద్యార్థులు ఎవరున్నారో వాళ్ళు కొంతవరకు ఉచితంగా ఈ సినిమాని తీసుకొస్తే వాళ్ళకి ఒక అవగాహన, ఒక స్ఫూర్తి కలుగుతుందని వాళ్ళు కోరుతున్నారు. దీనికి ప్రభుత్వ పరంగా ఎలాంటి చర్యలు తీసుకుంటే బాగుంటుంది?
ఖచ్చితంగా అది చాలా మంచి నిర్ణయం మీరు అడిగింది. చిన్న నిర్మాతలకి కొంత ప్రోత్సాహాలు ఉంటే ఎక్కువ సినిమాలు తీసి ఎక్కువ మందికి అవకాశాలు వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఇప్పుడు చూసి ఇప్పుడే మనం ట్రయల్ చూసాం. మన్యం ధీరుడు అల్లూరి సీతారామరాజు అద్భుతంగా సత్యనారాయణ గారు హీరోగా ప్రొడ్యూసర్గా చేశారు. ఆ సినిమా కూడా హిట్ అవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకున్నా. చాలా బాగుంది, గెటప్ కూడా అదిరిపోయింది. సో మంచిగా సినిమా ఆడాలని, ఇంకా ఇలాంటి సినిమాలు ఎక్కువ చేసే విధంగా ఆ దేవుడి యొక్క ఆశీర్వాదాన్ని నేను కోరుకుంటున్నా. ఖచ్చితంగా ఇలాంటి చిన్న సినిమాలకి ప్రోత్సాహాలు ఉంటే ఇంకా విశాఖపట్నం నుంచి ఎక్కువ మంది ప్రొడ్యూసర్స్ వస్తారు, ఎక్కువ మంది ఆర్టిస్టులు వస్తారు, ఎక్కువ మంది టెక్నీషియన్స్ వస్తారు. భవిష్యత్తులో ఇక్కడ ఇండస్ట్రీ కలకలలాడే అవకాశం కూడా ఉంది కాబట్టి ఆ విధంగా కూడా.
అలంకరించినటువంటి పెద్దలకి మరియు నా ముందు ఉన్నటువంటి పత్రికా విలేకరులకి పాదాభివందనములు. సినిమా చేయడం చాలా కష్టం. ఈ రోజుల్లో సినిమా అంటే టీవీకే అంకితం అయిపోయినటువంటి పరిస్థితులు వచ్చాయి. అలాంటిది థియేటర్ వరకు తీసుకురావడానికి మా ఇబ్బందులన్నీ మీ అందరికీ తెలిసిందే. సినిమా ఒకే ఒక్క మాటలో చెప్తానండి, యంగ్ జనరేషన్ అంటే ప్రజెంట్ జనరేషన్కి ఆ సినిమా సరికొత్తగా చూపించాలి అనే సంకల్పంతో ఆర్వివి సత్యనారాయణ గారు కష్టం నేను కొంతకాలం నుంచి ఆయనతో ప్రయాణిస్తూ చూశాను. ఆయన హార్స్ రైడింగ్ కానివ్వండి, స్వాట్ ఫైటింగ్ కానివ్వండి, లేకపోతే టెక్నికల్ ఆస్పెక్ట్స్ కానివ్వండి, చాలా దగ్గరుండి చూసుకొని ఒక మంచి కథని ఇంకా అద్భుతమైనటువంటి విజువల్స్తో మన ముందుకు తీసుకొచ్చారు. అలాంటి చిత్రం మనం ఖచ్చితంగా చూడాలి. ఎందుకంటే మనం దాన్ని బ్రతికిస్తే మన తర్వాత జనరేషన్కి మళ్ళీ ఇంకొక ఇన్స్పిరేషన్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి దయచేసి చిన్న సినిమాని ఆదరించండి. Thank you very much.
అందరికీ నమస్కారం. మన్యం ధీరుడు సీతారామరాజు అనే సినిమాను నేను నిర్మించాను. ఈ సినిమా సెప్టెంబర్ 20న ప్రపంచవ్యాప్తంగా అన్ని థియేటర్ల్లోనూ ఇంచుమించుగా రిలీజ్ అవుతుంది. ఈ సినిమాని తీయడానికి ముఖ్య కారణం నేటి యువత పడుతున్నటువంటి రాంగ్ వేస్, అంటే దుర్మార్గపు మార్గాల్లో వెళ్ళిపోతున్నటువంటి యువతను మంచి మార్గంలో ఈ సినిమా తీసుకొస్తుందని భావిస్తూ, అలాగే సీతారామరాజు గారు చేసినటువంటి మంచి కార్యక్రమాలు ప్రజల కోసం ఏం చేశారో అవన్నీ చూపించి ఒక మోరల్గా, ఇన్స్పిరేషన్గా యువత తీసుకుంటుందనే ఉద్దేశంతో ఆయన ఈ సినిమాని తీశారు.
ఇక ఈ సినిమా ఆర్జీవి గారు.
ఎందుకంటే సూపర్ స్టార్ కృష్ణ గారు 50 సంవత్సరాల క్రితం తీశారు. ఆ సినిమాను నేటి యువతరం చూడలేదు. ఇంకా సీతారామరాజు గారి స్టోరీ కూడా తెలియదు. అసలు మనం ఎంత స్వాతంత్ర్యాన్ని ఆనందంగా అనుభవిస్తున్నాం, ఈరోజు వీధిలో ఫ్రీగా తిరుగుతున్నాం అంటే అలనాటి నాయకులు ప్రాణత్యాగమే మనం ఈ రోజున హాయిగా ఉన్నాం. అలా లేకుండా ఉన్నట్లయితే ఇప్పుడు అసలు కనీసం ఏమి ఉండేది కాదు. అందుకని మన యొక్క నడవడిక క్రమశిక్షణాపూర్వకంగా ఉండాలనే ఉద్దేశంతో ఈ సినిమాని తీశాను. ఇలాంటి సినిమాల్ని ఆదరించాలండి అందరూ. ఆదరించినట్లయితే నాలాగా సినిమాలు తీసేవాళ్ళు ముందుకు వస్తారు. మీరు ఆదరించకపోతే సినిమా తీయాలని ఎవరికి అనిపించదు కదా. మంచి సినిమా ఇది, మంచి స్టోరీ, నీతి గల స్టోరీ, దేశభక్తి ఉన్నటువంటి స్టోరీ,
ఓకేనా?
కుటుంబ సమేతంగా చూడగలిగినటువంటి స్టోరీ అనేటువంటిది మీ మనసులో కలిగిస్తే మీరు చూడండి. ఎందుకంటే సినిమాలు అన్ని సినిమాల్లో ఇప్పుడు వస్తున్న సినిమాల్లో చాలా సినిమాల్లో అశ్లీలత ఎక్కువైపోయింది. స్త్రీ పురుషులు యొక్క బిహేవియర్ ఏంటి, రాంగ్ మీనింగ్ డైలాగ్స్, అలాగే ఎలా చూపించాలి వాళ్ళని సీనిక్గా చూపించడం, ఇలాంటి విషయాల్లో కూడా కొంచెం అంత ఆ కుటుంబం అంతా కలిపి చూసే విధంగా ఉండట్లేదు. అంటే అది అలవాటు పడిపోయారు అలా కూడా. అందుకని అలాంటి సినిమాల్ని మనం కొంచెం తక్కువగా ఆదరిస్తే సినిమా తీసేటువంటి టేక్ కూడా మనకు నచ్చిన విధంగా ఉంటుంది. మనం చూస్తేనే అలాంటివి వస్తాయి. కాబట్టి అల్లూరి సీతారామరాజు గారు లాంటి సినిమాలు అప్పుడప్పుడు వస్తూ ఉంటాయి. మీరు ఆదరించి పిల్లలకి చూపిస్తే వాళ్ళకి మోరల్స్ని మనం బోధించిన వాళ్ళం అవుతాం. మంచిని ఎప్పుడు నేర్పించాలి కదండి, మంచి అనుకున్న దాన్ని మనం చూపించాలి. అది మన బాధ్యతగా తీసుకోండి. నమస్కారం.